ఇది
ఇక అమరవీరుల స్తూపం,
ఆ స్తూపం, ఆ స్తూపం చూడగానే రోమాలు నిక్కబడుస్తున్నాయి.
అమరవీరుల స్తూపం ఇది. ఎస్, స్తూపము నిజంగానా స్తూపంని అక్కడ చూస్తే అరే నీ అమ్మ, ఆ ఒక్క స్తూపంలా రాష్ట్రం కనబడుతుంది.
అవును, రాష్ట్రం కనబడితే అందరి ఆశలు కనబడుతున్నాయి, ఆత్మ బలిదానం.
ఆత్మ బలిదానాలు అందరి యొక్క ఏ టైగర్ అది అట్లా కనబడుతున్నట్టు దాన్ని చెప్పలేం, వర్ణించలేం. ఇక 10 ఏళ్ళ పండుగ నేడే.
అవును, 10 ఏళ్ల పండుగ నేడే, అందరి తెలంగాణ అని చాటి చెప్పేలా ఆవిర్భావ వేడుకలు. ఉదయం పెరేడ్ గ్రౌండ్లో, సాయంత్రం ట్యాంక్ బండ్పై ప్రోగ్రామ్స్. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన రాష్ట్ర గవర్నర్, రాష్ట్ర గీతాన్ని జాతికి అంకితం చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. సోనియా వీడియో సందేశం తర్వాత సీఎం ప్రసంగం. ట్యాంక్ బండ్పై కనుల పండుగ కార్నివాల్, పటాకులు కాల్చి సంబరాలు ముగింపు.
రాలేదు మరి సోనియా గాంధీ రావాలిగా.
ఆరోగ్య కారణాలు అయితే రాలేదని చెప్తుంది ఈ రేవంత్ రెడ్డి. సెంటిమెంట్ అంటే
ఇచ్చిందే సోనియా గాంధీ, ఇచ్చిందే సోనియా గాంధీ అంటే సోనియా గాంధీ రాకపోయే రాదిగా
తెలంగాణ ఇచ్చింది అట్లా పోర్ట్రేట్ చేస్తున్నారు.
చేపుస్తారు. కానీ
1600 మంది ఆత్మ బలిదానాల ద్వారానే వచ్చింది అది.
చచ్చిపోయినాక ఇచ్చిరన్నా.
అది ఏమేమో రకరకాలుగా మాట్లాడుతారు. సెంటిమెంట్ అంటే కేసీఆర్కు వ్యాపారం, ప్రతిపక్ష నాయకుడు కాదు, కమర్షియల్ వ్యాపారి. రాష్ట్ర అవతరణే ఆయనకు ఇష్టం లేదు. సీఎం రేవంత్ రెడ్డి అమర వీరుల అనవాలే కేసీఆర్కు నచ్చవు. అధికారిక వేడుకలకే రానోడు అసెంబ్లీకి వస్తాడా? పాకిస్తాన్ లెక్క ఒకరోజు ముందు వేడుకలు చేసుకుంటారా? కేటీఆర్ ఓ పిచ్చోడు, కరెంట్ షాక్ పెడితే చక్కగా అవుతాడు.
పెట్టు
విద్యాశాఖలో అక్కడక్కడ హరీష్ రావు మనుషులు ఉన్నారు. కరెంటుపై సర్కారు బదనాం చేయాలని చూస్తున్నారు. సమ్మక్క సారలమ్మ చంపింది కాకతీయులే. మేం పీడిత ప్రజల కోసం పోరాడిన వాళ్ళ వైపే ఉంటాం. సెక్రటరియట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం. మీడియాతో ముఖ్యమంత్రి చిట్ చాట్. మన అనుముల రేవంత్ రెడ్డి అన్న, మీరు సాధారణ పౌరులను ఉంటారా లేదా ఒక పార్టీ కార్యకర్త అనుకున్నా? ఒక ముఖ్యమంత్రి హోదా దగ్గరే మాట్లాడాలి. ఏం మాట్లాడుతావు కరెంట్?
పెట్టు, ఏమైతే షాక్ పెట్టు, ఓ వైర్ ఎమ్మడే పెట్టుకొచ్చుకొని ఎప్పుడు ఉరికి పెట్టి తక్కువ పెట్టన్నా.
మరి మామూలు ఆర్డర్ కార్యకర్త కూడా మాట్లాడు ఇట్లా కొద్ది అసలు మర్చిపోయినట్టు
కరెంట్ షాక్ పెడతా అంటున్నా అన్న మొన్న. అయితే యాక్చువల్లీ ఏంటంటే రేవంత్ అన్న రగులుతుండు. అమ్మ నన్ను లోపల పెట్టి నువ్వు నా బిడ్డ పెళ్లి టైంలో కూడా నన్ను ఆగం పట్టించినవే కేసీఆర్, నిన్ను మర్చిపోతారే అందుకే మరి కరెంట్ షాక్ పెడతా అంటాడు ఆయన.
అవన్నీ మర్చిపోతున్నాడు అన్నాడు కదా ఆయన.
ఓసారి అంటాడు కారం పెడతా అంటాడు, ఓసారి కరెంట్ షాక్ పెడతా అంటాడు కేసీఆర్కు, లేకపోతే పిచ్చోని మాదిరి నిన్ను బట్టలని చింపుతా అంటాడు, లేకపోతే నువ్వు సప్పుడేగా వండు 90 దాకా అంటాడు.
బట్టలు ఇప్పి కొడుతుంటాడు. కానీ అప్పుడప్పుడు మర్చిపోతాడు ఆయన.
మర్చిపోతాడు కాదు, అవన్నీ గుర్తొస్తాయి.
సేమ్ గుర్తొస్తే ఇది
అవన్నీ గుర్తొచ్చి రేవంత్ అన్నకు కేసీఆర్ కరెంట్ షాక్ పెడతా అంటాడు, కారం పెడతా అంటాడు, ఇవన్నీ పెడతా అంటాడు, కారాలు మిరియాలు నూరుతాడు రేవంత్ అన్న.
జనాల అవసరం వచ్చే మాటలు మాట్లాడు. సరే, తెలంగాణ సెంటిమెంట్ అంటే కేసీఆర్కి వ్యాపారం అని ఆ పేరు మీద ఆయన లాభపడ్డారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు.
అయ్యో ఏం చెప్తాడో,
అసలు రాష్ట్ర అవతరణే కేసీఆర్కి ఇష్టం లేదని, తెలంగాణ అంటే ఆయన గౌరవం లేదని అన్నారు. అధికారిక వేడుకలకి రాని వ్యక్తి అసెంబ్లీకి వస్తాడా అని ప్రశ్నించారు. అసలు ఆయన ప్రతిపక్ష నాయకుడా లేక కమర్షియల్ వ్యాపార అని ఫైర్ అయ్యారు. శనివారం సాయంత్రం తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి చిట్చాటుగా మాట్లాడారు.
ఏం మాట్లాడినా కానీ వాళ్ళ వాళ్ళకే ఉంటుంది.
ఏం నమ్మాలా? ఎవరైనా మాట్లాడితే నమ్మాలి.